సఖీ జాతీయ మహిళా మండలి ఆధ్వర్యంలో హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద భారీ ధర్నా నిర్వహించారు. ఆ మండలి జాతీయ అధ్యక్షురాలు మంజుషని కులం పేరుతో దూషిస్తూ వేధిస్తున్నారని, నిందితురాలైన హరికుమారిపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఆర్తి ఎన్క్లేవ్ లో నివాసముంటున్న మంజుషాని కులం పేరుతో దూషించడమే కాకుండా చంపేందుకు ప్రయత్నిస్తున్నారని నేషనల్ ఫౌండర్ చైర్మన్ సత్యనారాయణ తెలిపారు. అదే అపార్ట్మెంట్లో ఉంటున్న నిందితురాలు మంజుషను కరెంటు పాస్ చేసి చంపాలనే ప్రయత్నం చేసిందని ఆరోపించారు. దారిలో వేడి నీళ్లు పోయడం, సర్ఫు నీళ్లు పోయడం, అడ్డంగా నుంచుని కొట్టడం, తిట్టడం వంటి అఘాయిత్యాలకు పాల్పడుతున్నారని సత్యనారాయణ ఆరోపించారు.
జాతీయ మహిళా మండలి ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ వద్ద మహిళల మహాధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏమనగా, మా నేషనల్ ప్రెసిడెంట్ మంజూషా గారు సఫీల్గూడ సీతారాం నగర్ ఆర్తి ఎన్క్లేవ్లో నివసిస్తున్నారు. అదే ఆర్తి ఎన్క్లేవ్లో నివాసం ఉంటున్న గూడూరి హరికుమారి మా సఖీ జాతీయ మహిళా మండలి నేషనల్ ప్రెసిడెంట్ కంచర్ల మంజూషా గారిని తుద ముట్టించాలని రౌడీలతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది వరకు కరెంటు పాస్ చేసి చంపాలని ప్రయత్నం చేశారు. అదేవిధంగా వేడి నీళ్లు, సబ్బు నీళ్లు పోసి కింద పడవేసి దారుణంగా హింసించాలని ప్రయత్నం చేశారు. దానికి సంబంధించిన అనేక సీసీటీవీ ఫుటేజీలు కూడా ఉన్నవి. ఆమె మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు అయినప్పటికీ, 3 ఎఫ్ఐఆర్ కేసులు అయినప్పటికీ, పిటి కేసులు అయినప్పటికీ, బైండ్ ఓవర్ అయినప్పటికీ కూడా ఆమె చట్టాన్ని చుట్టంగా చేసుకొని బయటకు వచ్చి ఆమెను ఇంకా దారాతి దారుణంగా దళిత మహిళని విచక్షణ రహితంగా హింసిస్తూ, దూషిస్తూ చిత్రహింసలకు గురి చేస్తున్నది. సఖీ జాతీయ మహిళా మండల
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం.